హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటూ నేను మీ Ramadevi muchatlu. ఈ వీడియో వచ్చేసి అయితే సెకండ్ డే అనమాట. అంటే పోచమ్మ బోనాలు చేస్తుర్రు ప్రజెంట్ అయితే ఈరోజు అయితే. అయితే మేము ఓటు అనుకుంటే ఓటు అన్నట్టు అయితే ఈరోజు అయితే జరిగింది. కొంచెం మా మేకప్లన్నీ ఖరాబ్ అయ్యే సిచ్యువేషన్ వచ్చిందనమాట. అయితే ఏంటంటే ఈ పూజ రూమ్ వచ్చేసి మా ఆడబిడ్డ వాళ్ళది. మొత్తానికైతే పూజ దగ్గర అంతా పూజ అయితే కంప్లీట్ చేసేసుకుంది. బోనాలు అవన్నీ అయితే తయారు చేసి అయితే పెట్టినాము. బోనాలు అయితే ఊదించినాం. బోనాలు ఊదించేటప్పుడు వీడియో అయితే పిల్లలు ఎవరు తీయమంటే తీయలేదు. ప్రజెంట్ అయితే నాలుగు బోనాలు అంటే వీళ్ళ దగ్గర ఏ దేవుడికి చేసినా రెండు రెండు బోనాలు అయితే జంట బోనాలు అయితే చేస్తారంట. మా సైడ్ అంటే మా అత్తమ్మ వాళ్ళ సైడ్ అయితే ఒకటే చేస్తారు, కానీ వీళ్ళ ఊర్లో వచ్చేసి ఒక దేవుడికి రెండు బోనాలు అయితే చేస్తారంట. అందుకని మేమైతే ఇక్కడ వీళ్ళ దగ్గర వచ్చేసి రెండు పోచమ్మలు ఉన్నాయనేసి రెండు అంటే నాలుగు బోనాలు అయితే అయితే మేము ఇట్లా ఇవన్నీ తయారు చేసుకొని మంచిగా టీక్ టాక్న తయారైనాము.
చేసినాం అన్నమాట.
అన్నీ తయారు చేసి పెట్టుకున్నాము. దీపాలు కూడా ముట్టించినాము. ఇవన్నీ తయారు చేసుకున్న తర్వాత సడన్గానైతే వర్ణదేవుడు అయితే మా ఇంటి ముందుకైతే వచ్చి నిలబడ్డాడు అనుకోండి. ఎందుకంటారా, ఒకసారి వీడియో చూస్తే మీకే అర్థమైపోతుంది. మేమైతే మంచిగా తయారై ఉండుంటిమి. వర్షం ఫుల్ వర్షము, గాలి వారము, అసలు చెట్లు అయితే ఆల్రెడీ దేవుడు వచ్చిన అమ్మవార్లు ఊగుతూ ఉంటారు కదా, వాళ్ళు ఊగినట్టు చెట్లు కూడా ఊగబట్టినాయి. దేవుడు వస్తే ఎట్లు ఊగుతారో గట్లనే చెట్లు కూడా ఊగబట్టినాయి అనమాట. అసలు ఎంత బీభత్సవంగా అంటే నాకైతే అక్కడెక్కడో సముద్రాలు ఉంటాయి కదా, సునామీలు వస్తూ ఉంటాయి చూడు, అక్కడ ఎట్లా చెట్లు పూర్తిగా వంకర పోయి ఇట్లా గాలి బాగా వీచినప్పుడు ఎట్లా అవుతుందో అదే విధంగా అయితే ఈరోజు అయితే నేను చూసిన. చాలా రోజుల తర్వాత అయితే నేను ఇలా చూసాను అనమాట. ఒకసారి సౌండ్ తోటి అయితే వినండి ఎంత జోరుగా వర్షము గాలి.
పండగ ఇంట్లో కూడా వద్దా? పండగ వద్దు, కానీ దుమ్ము పడుతుంది. పండగ ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చుందా? కూర్చుందా? ఇక్కడ కూర్చుందా? ఇక్కడ కూర్చుందా?
చూసారు కదా అసలు ఎంత గాలి, అసలు వాన అంటారా, బీభత్సవంగా వర్షము, రేకులు కొట్టుకపోవడము, కొంతమంది గుడిసెల మీద వేసినాయి. చెట్టు చూశారు కదా, వేప చెట్టు చాలా పెద్ద చెట్టు, ఎట్లా అసలు విజృంభించినట్టుగా అసలు ఇట్లా మొత్తం బాగా బీభత్సవంగానైతే చెట్టు అయితే ఊగుతూ ఉందన్నమాట. మొత్తానికైతే వేప చెట్టు అయితే వచ్చేసి చూసారు కదా ఇట్లా అయిందనమాట. మేము మంచిగా తయారైపోదాం అనుకునే వరకు ఇట్లా వర్షం పడ్డది. వర్షం కారణం వల్ల చాలా చీకటి అయినాక అయితే వెళ్ళవలసి వచ్చింది బోనం తీసుకొని అయితే. పోచమ్మ బోనాలు నైటు చేసిన బోనాలు అయితే పోచమ్మ బోనాలు అనమాట. ఇప్పుడే ఇంట్లోకి వెళ్ళైతే ఆల్రెడీ అందరూ బయటకు వెళ్ళారు, మీరు కూడా వెళ్ళారు అని అయితే మాకు తెలిసిన వాళ్ళు అయితే ఫోన్ చేసారు. ఇప్పుడైతే ఇక మా ఆడబిడ్డనైతే బోనం ఎత్తుకుంటుంది అనమాట. మా ఆడబిడ్డతోటి ఇంకో బోనం వచ్చేసి మా యారాలు ఎత్తుకుంది. నేనైతే వచ్చేసి మాణిక్యాలు పట్టుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, మేము ఇక మామూలుగా డ్రెస్ చేంజ్ చేసుకున్నాం. ఇక ఎట్లయినా వర్షం పడేలా ఉందిలే, శారీస్ ఖరాబ్ అవుతాయి అనేసి అయితే ఇక మా ఆడబిడ్డ ఒకతైతే ఒకటి అట్లనే ఉంచుకుంది. మేమైతే కొంచెం మామూలు చీరలే కట్టుకొని అయితే ఉన్నాం అనమాట. ఇట్లా మా మేకప్ అయితే ఖరాబ్ అయిపోతుంది. ఆల్రెడీ మేము మేకప్ అయిన వాళ్ళమే. ఇట్లనైతే మొత్తానికైతే కామన్గానైతే రెడీ అయిపోయినాం, రెగ్యులర్గా ఉన్నట్టుగానే ఉన్నాం అనమాట. చీకటి అయింది అందులో. ఇక మనమైతే చుట్టాలం కాబట్టి వచ్చిన వాళ్ళకి పెద్దగా గుర్తుండిపోము. వాళ్ళంటే వాళ్ళు ఊరు కోడళ్ళు కాబట్టి ఎప్పటికి గుర్తుంటారు కాబట్టి కొంచెం మంచిగానే తయారయ్యారు అక్కడ ఉన్న వాళ్ళైతే. ఇట్లానైతే మొత్తానికి రెండు బోనాలు అయితే ఎత్తుకున్నారు. ఇలా మొత్తానికైతే మేము బోనాలు తీసుకొని అయితే వాళ్ళ కాలనీ అంటే వాళ్ళ ఊరు వాళ్ళతో అయితే కలిసిపోయినాం అనమాట. ఈ ఊర్లో వచ్చేసి ముప్పై గడపల దాకా ఉన్నాయని అయితే చెప్పింది. మొత్తానికైతే ఇక పంబాలోళ్ళు ఈ డప్పులు ఇవన్నీ మొత్తానికైతే మేళ తాళాలతోటి అన్నట్టుగా మొత్తానికైతే బోనాలు అయితే అమ్మవారికి సమర్పించుకోవడానికైతే ఊరు ఊరైతే కదిలింది. అట్లనే డైరెక్ట్ వీడియోనైతే చూడండి, కొంచెం వాళ్ళు ఎట్లా బ్యాండ్ ఎలా వాయించారు, ఏం కథ అనేది, శివసత్తులు ఎలా సిగమూగారు అనేది వీడియోలోనైతే ఉంది. వీడియోనైతే ఖచ్చితంగా ముందు లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చిన వాళ్ళకు షేర్ చేయండి. వస్తుందా? దారా బంద్ చేయి. ఇలానైతే బోనాలు అయితే తీసుకుపోయినాం అనమాట. అయితే పోషమ్మ గుడి దగ్గరకు వచ్చేసరికి నా దగ్గర ఫోన్ లేదు, అందుకనైతే నేను వీడియో తీయలేకపోయాను, క్షమించండి. ఒకవేళ ఈ మధ్యలో మళ్ళీ గుడి దగ్గరికి వెళ్ళేది ఉంటే ఖచ్చితంగా ఒకసారి వీడియో తీసి అప్లోడ్ చేస్తాను, ఓకేనా? వీడియో కనుక నచ్చినైతే ముందైతే లైక్ ఇవ్వండి. అలాగే బక్రీద్ చెప్పాల బోనాలు ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే, నా ఛానల్ తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకైతే చెప్పాల వాళ్ళకైతే నా ఛానల్ వచ్చేసి షేర్ చేయండి. ఇంకా మరికొన్ని వీడియోలు అయితే కొద్ది కొద్దిగానే తీసి అప్లోడ్ చేస్తూ ఉంటాను, ఓకేనా? ఎంతవరకు వీలైతే అంతవరకు అయితే వీడియో తీసి అప్లోడ్ చేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? మరి బాయ్.